పోలీసులు మధ్యలో గుండా నడిచి నడిచి ఒక వంక కర్రే కనబడుతుంది నాకు. నేను నాకు దండం పెట్టాలన్న చేతులు అయ్యే కసకపోతున్నాయి. అట్లా బిడ్డ కాడి నుంచి వస్తా ఇరుక్కుపోయి నా కాడ పదివేలు ఉంటే ఒక ఉపయోగం లేకుండా పోయింది. ఏసయ్యా ఏం చేస్తావు, నా బిడ్డ కాడికి నా కొడుకు కాడికి పంపిస్తావా లేదా నాయన అని చెప్పి అట్ట నేను నడుచుకుంటా నడుచుకుంటా నా కళ్ళ ముందే ఎగపడుతున్నా దోటి కర్ర కర్రే కర్రే.
ఉమ్.
ఏసయ్యా ఏం చేస్తావు నాయన, మకాన గుడ్డ కూడా దిగుతాన కొడుకు రాడంట, నా పరిస్థితి ఏంది నాయన అని అంటా నడుచుకుంటా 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 కూతురు పెట్టి సర్ది ఇట్ట పెట్టుకొని నడుచుకుంటా నడుచుకుంటా కృష్ణా నది కాడికి వచ్చా. నడిచేటప్పటికి ఆయన నా దోటి కర్రంబట పా పా అంటుండు. ఈ నడవటల్లా కాళ్ళు నడుతున్నాయి.
ఆ.
ఆ సరిగా వచ్చిన పోలీసు వాళ్ళు అంతంత బాటలతో నీళ్లు భోజనం తీసుకొచ్చి ఎదురుతుంటే నా నెత్తి మీద అన్నం ఉంది నాయన, నేను ఎట్లా పోవాలా, ఆ రోడ్డు మీదకి పోవాలా. అటే తెలంగాణ పోలీసులు ఇటు ఆంధ్ర పోలీసులు నన్ను ఇల్లు చేరువయ్యా ఎసయ్యా ఇల్లు చేరువయ్యా అని అని అందరు కాళ్ళు పట్టుకొని దండం పెడతా దండం పెడతా సగం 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 లెక్క అమ్మా అన్న బాటలు కాడి తీసుకొచ్చారు. తీసుకొస్తే అటు ఇటు జనం డేరాలు వేసుకుని ఉంటారు. ఇంకా దడిచింది ప్యానం, కానీ భయపడలేదు. కానీ దొట్టికర నా కన కళ కాపాడుతుంది. ఇంకా ఆయన పోతా ఉంది, నేను నడిచిపోతా ఉండా. ఆడికి పోయేటాడికి ఎందుకు పోయినా పెద్దావా నువ్వు అన్నాడు ఆ పోలీసులు. అంటే అయ్యా మనోడు పారిపోయిండు, ఆడ పని చేస్తా కూతురుంది, ఆ నుంచి రాలేకపోయానయ్యా, మూడు పోలీస్ స్టేషన్లకు పోయా, పర్మనెంట్ ఇలా మళ్ళా రోజా వచ్చింది తినటానికి ఇచ్చింది తినలా, మేము పారిపోయి వస్తున్నాం స్వామి అని చెప్పి దండం పెట్టా. ముసలా అప్పుడు మా పిల్లగాడ బండి తీసుకొచ్చి పెట్టిండు. బండి తీసుకొచ్చి పెట్టి నాతో పాటుకు ఒక పిల్లగాడు ఏం చేసిండు, మా ఊరు అబ్బాయి, ఆ అబ్బాయి మధ్యలో కూకోబెట్టి అటొక్కాలు ఇటొక్కాలేసి శవాన్నన్నా తీసుకుపోతారు. మళ్ళా గోడు పుట్టించారు. ఏమని పుట్టించారు, కరోనా ఇండిషన్ చెయ్యండి, పరీక్ష చెయ్యండి, తీసుకుపోవటానికి లేదు, మధ్యలో నాపుతారు అన్నాడు. ఇంకా కుక్కరు కొంచెం భయం వేసింది. దొట్టికర్ర కనపడతానే ఉంది, కానీ ఎవరిగా నేను చూస్తలా, దొట్టికర్రకి వెళ్ళి చూస్తున్నా. కానీ అటు మధ్య ఇటు మధ్య కూకున్న బండిలో కట్టి కళ్ళు మూసుకొని ఆటేసుకున్నా. కానీ ఇల్లు చేర్చిండు దేవుడు,
హల్లెలూయా.
ఇల్లు చేర్చిండు.
హల్లెలూయా. చెప్పు. దేవుడు అదే మరి.
కానీ తాళం వేసి గేటుకి
వార్తను దేవుడు
ఆ.
మా అబ్బాయికి నెత్తురు సొక్కలేదు.
దీపించాడు.
అమ్మా నువ్వు వద్దమ్మా, అక్క కాడికి పోయి ఏం పని చేసుకుని వచ్చావమ్మా, హైదరాబాద్ నుంచి పోయిన మాసపుట్టలు రావటానికి లేదు. నేను కరోనా ఇండిషన్ అబద్ధం ఆడా
మేము ఇళ్ళ కాడ ఉన్నాం.
ఆ.
అబద్ధం ఆడా కరోనా ఇండిషన్ చేయించుకున్నాను నాయన, అన్ని పరిస్థితి కాగితాలు అన్నీ అయిపోయినాయి, నేను రాను అని కా తాళం వేసిండు గేటుకి పిల్లగాడు.
ఉమ్.
ముందెళ్ళు తీయి అన్నం ఆడబెడతావు, వాళ్ళు పనికి పోతారు. ఇది నన్ను దేవుడు ఎంత కాపాడు.
మరి దేవుడు ఎంత కాపాడాడు నిన్ను.
దోటి కర్రే కనపడదు, దోటి కర్రే.
అన్ని మేలు చేశాడు పాపం.
ఏం బతాం?
కీర్తనలు తెలుసుగా బైబిల్లో? కీర్తనలు బైబిల్లో కీర్తనలు ఉంది.
ఉన్నాయి.
కీర్తనలు ఇరవై మూడో అధ్యాయంలో ఉంటుంది, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చికల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు.
అయ్యో నీ దుడ్డు అయ్యా, నువ్వు నడిపించు నాయన, నువ్వు నడిపించ. బిడ్డ పెట్టిన సద్ది నెత్తిన మీదనే ఉంది. వాళ్ళు పోలీసులు నాకు అన్న అన్నం తీసుకొచ్చేస్తున్నారు, బాటిల్తో నీళ్ళు తెచ్చిస్తున్నారు, ఇవన్నీ పట్టేసుకోవట్లే. ఆ దోటికర్రకి వెళ్ళి చూస్తున్నా, నడిచిపోతానే ఉండా, నడిచిపోతానే ఉండా. ఆంధ్ర పోలీసు వాళ్ళ కాడికి పోయా. సరే
నువ్వు అనుకున్నావు దేవుడు చేస్తాడని?
ఖచ్చితంగా అనుకున్నా ఏసయ్య నడిపించిండు నన్ను.
నిజమే.
అమ్మా అమ్మా ఏసయ్య నడిపించిండు.
మేము మా ఇంటికాడే ఉండం,
మొత్తం అందరం బాప్తీసం తీసుకున్నాం, కోడలు నేను, తోటకాడికి వస్తారు నా పిల్లలు.
తోటల కాడికి వస్తారు,
నాకే లోటు లేకుండా వచ్చింది దేవుడు. నాకు అంతే చాలా. నాకు
ఏది రథం కూడా
చాలా అంతే.
ఇంకేం కావాలి నాయన, నాకు ఇంకేం కావాలా?
తెచ్చుకుంటారు.
దేవుడు గొప్ప సాక్ష్యం ఇచ్చాడు నీకు, నీ జీవితంలో గొప్ప సాక్ష్యమే కాదు.
కర్ణాల్లో కూడా తప్పించిందంటే ఎక్కడ బియ్యం అక్కడనే రోజే ఇచ్చింది.
సాక్ష్యమే మరి.
బియ్యం, చెప్పులు, మొహం కట్టుకుని బెస్సులు, సబ్బులు అన్నీ తెచ్చి ఒక్కటి కూడా వండుకోవాలి. ఆడే పెట్టి వండుకునే సామాను బాగా పాత్రలు కూడా ఆడే పాడేసి అంత అయ్యా. మూడు నెలలు అయిపోయింది, మూడు రోజులు దత్తానని వచ్చిన మూడు నెలలు ఉండిపోయిన అయ్యా.
చాలా మేలు చేశాడు దేవుడు. మరి ఆ దేవుడు మా బతులు
ఏంది నా పరిస్థితి? బస్సులు ఎక్కుతా ఎక్కించుకోవటంలా, లారీలు ఎక్కించుకోవటంలా, మనుషులు లేరు. అరే రే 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 నాయన, నా వయసు వచ్చాక నేను ఎరగని ఎస్అయ్యా ఏం చేస్తావు నువ్వంతా నువ్వే తండ్రి.
నా ఇంటికాడ ఉండాలి.
నువ్వు పుట్టిన కాడ నుంచి నమ్ముకుంది ఏసైనా? పుట్టిన దగ్గర నుంచి.
రెడ్డిపాలెం చెరువు కట్టలో తీసుకున్నా బాప్తీసిన చెప్తా చెప్పు, బాప్తీసిన ఆడే తీసుకున్నా.
బాప్తీసం తీసుకుంది.
సరే, మంచిది.
కానీ నా పిల్లలందరినీ చల్లగా చూసిండు అయ్యా నా బిడ్డ.
దేవు మంచిది, దేవుడు గొప్ప సాక్ష్యం ఇచ్చాడు నీకు.
మళ్ళా ఇక్కడికి వచ్చిందా మా మా అమ్మాయి, మా మనవరాలు గర్భిణీ ఉంది, గర్భిణీ పిల్ల, చిన్న పిల్ల చేశారు. చేస్తే గర్భిణీతో ఉంటే సత్తని పిల్లలు తెచ్చిపోతే వాళ్ళు అసలు చూస్తారు, వాళ్ళు చెల్లు వాళ్ళే చూసుకుంటున్నారు. కానీ ఆ నర్సులు నా బిడ్డను మనవరాలను చూస్తారు. అమ్మా దండం పెట్టా, అమ్మా పిల్ల బాధపడుతుంది, తొలిచూరు పిల్ల అమ్మ అంటే ఏంది నువ్వు గంట బాగానే ఎగతాళిగా మాట్లాడారు.
తోటకాడికి పోయాక దేవుడు దీవించాడు.
ఏసయ్యా నువ్వే ఉండవు నాయన, నువ్వే ఉండవు అని ఇరవై ఏళ్ళు కట్టుకొని ఆడికి పోయి ఉంటే గుంటూరుకు పార్సల్ చేశారు పిల్లని. ముఠన ముసలమ్మను వదిలిపెట్టి ఉట్టోళ్ళు నందని తెసపోతున్నారు నాయన. మళ్ళీ ఆ అంబులెన్స్ మళ్ళీ వెనక్కి వచ్చింది. ఈ మూట వాళ్ళకి ఇచ్చి సత్తని పిల్ల వాళ్ళు నలుగురు ఎక్కారు. ఇంక నన్నేం ఎక్కించుకుంటారు? నల్లబాడు వచ్చినాడు కానిపోయింది. పిల్లగాడు ఏం పిల్లగాడు నాయన, చమత్కారు పెట్ట ఒకడు మా మామూలు పిల్లగాడు పుట్ల. ఏసయ్యా గొప్ప తండ్రి నాయన, ఇవన్నీ కానిపోయింది. ఏడే నల్లబాడు వచ్చేటడు చిన్న పిల్లగాడు శిశింద్ర అట్టాటోడు నాయన ఇందాకనే వచ్చిపోయిండు.
చిన్న పిల్లగాడు ఇంటి ఉంటాడండి. మా
కానీ గొప్ప తండ్రి నా ఇరవై ఏళ్ళు పైన నా మనవన్ని మనవరాలను తీసుకొచ్చి నా గుడ్డ తెచ్చి
మా చెల్లెలు కొడుకు అబ్బాయి
దేవుడు గొప్ప సాక్ష్యం. దేవుడు ఎంత మంచి జీవితం నీ జీవితం.
వాళ్ళ ఇంట్లో ఉండేది, మా ఇంట్లో ఉండేది.
అందుకని నేను ఎవరు ఇది అయ్యా దేవుడు ఏమనుకున్నాను
దేవుడు నీ జీవితం గొప్ప కార్యం చేసినట్టేగా.
మాకు రావాలి.
అమ్మో అద్భుతం,
అది మాటల్లో చెప్పగలిగినది కాదు,
నిజమే
కర్ణాలో తప్పించింది దేవుడు.
మాటల్లో చెప్పలేనిది, వివరించలేనిది అది.
నిజమే
నడవటల్లా కాళ్ళు నడిచిపోతున్నాయి. చేతి వచ్చే వాళ్ళకి ఇట్లా దండం పెడుతున్నా. మోటార్ సైకిల్ ఎక్కించుకొచ్చి సగం సగం లెక్క తెక్కొచ్చి నన్ను ఎక్కించుకొస్తారు ఈ వయసులో.
నిజమే. దేవుడు గొప్ప దేవుడు కాబట్టి కాబట్టి
ఏం మా మాసు జబ్బుందో అని చెప్పి హైదరాబాద్ నుంచి వస్తున్నాను నేను పడిపోయి
నువ్వు ఇప్పుడు నేను ఇక్కడ చీరలు ఇచ్చినప్పుడు, అక్కడ చీరలు ఇచ్చినప్పుడు వచ్చావుగా,
వచ్చాం.
వచ్చావుగా.
మేము కూడా వచ్చాం.
వచ్చా
ఇప్పుడు ఇక్కడ చర్చికి చీరలు ఇచ్చాం, వచ్చినాయి నీకు.
వచ్చావు.
వచ్చింది వచ్చింది చీర చీర ఇచ్చారు.
మళ్ళీ రెండోసారి అప్పుడు వచ్చావుగా.
రెండు
అప్పుడు కూడా వచ్చాం.
ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని అందిని?
రెండు
రెండు చీరలు అందినాయి. మరి కుట్టించుకున్నావా?
కోళ్ళకిచ్చా.
కోళ్ళకి ఇచ్చావా?
ఈ నేత కోకలు నేను కట్టుకునేది.
ఆహా.
ఈ తెలిసాను కోకలు కదండి, మంటలు కొట్టుకోండి.
నేను ఇప్పుడే వచ్చిపోయారు కొడుకు కోళ్ళు. అయ్యా ఎక్కడ పోయి నాకు లోటే లేదు నాయన ఏసై నాకు గొప్ప.